హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి, బాగున్నారా? అండ్ ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మార్నింగ్ వ్లాగ్ ఇది వచ్చేసి ఇంకా పిల్లలకైతే ఆ రోజు సెలవు ఉందనమాట, ఫ్రైడే అనుకుంటా. ఇంకా పిల్లలకి సెలవు ఉండేసరికి ఇంకా చూడండి, హంసికకైతే ఇంకా నిద్రమత్తు వదలే, జున్ను మాత్రం ఊరుకోవట్లేదు అనమాట. ఆడుకోవడానికి రమ్మని పడుకున్న దాన్ని లాగేస్తున్నాడు, ఇంకా రావట్లేదని వాళ్ళ అక్క మీదకి బొమ్మలన్నీ ఇసిరేస్తున్నాడు అనమాట. వైషు అయితే ఊరికి వెళ్ళుందనమాట, వాళ్ళ అత్త వాళ్ళ ఊరికి. ఇంకా అందుకని ఇంకా ఆడుకోవడానికి హంసీలు నిద్ర లేచిన దాకా ఇంకా ఊరుకోలేదనమాట. ఇంకా వాడి దెబ్బ అయితే తట్టుకోలేక హంసి అయితే పాపం లేచి వచ్చింది. ఇంకా అటాగే నిద్ర మత్తులోనే ఇంకా లేచి వచ్చినా చూడండి, ఆడుకోవడానికి పిలుస్తాడు కానీ ఇంకా ఆడనివ్వడు అనమాట. ఊరుగా తనైతే పక్కన నిలబడాలి అంతే, తను ఆడుతుంటాడు, ఆమె చూస్తుండాలి. సైకిల్ తొక్కుంటానన్నా ఆడుకోనివ్వట్లేదు. చూడండి, లాక్కెళ్ళి ఒక పక్కన నిలబెడుతున్నాడు. ఇంక వాడు చెప్పినట్టే ఆడాలి, లేకపోతే ఊరుకోడు అనమాట. గోల చేస్తాడు, ఏడుస్తాడు. కిచెన్ సెట్ కాడికి తీసుకెళ్ళి ఆడదామని చెప్పి చూస్తే అక్కడ ఆడలేదు. సర్లే సైకిల్ తొక్కుదామని సైకిల్ ఎక్కపోతే అది కూడా తొక్కనిలేదు. తీసుకెళ్ళి ఇప్పుడు దాని మీద కూర్చోవాలంట వాళ్ళ అక్క సైలెంట్గా. ఇంకా వాడు ఆడుతుంటే ఆమె చూస్తుండాలన్నమాట. ఇప్పుడు ఆమెను కూర్చోబెట్టి ఈయన వంట చేసి వాళ్ళ అక్కకి ఇప్పుడు వంట పెడతాడనమాట. వీళ్ళైతే ఇట్లా ఆడుతున్నారు. ఇంక నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి చేస్తున్నాను అనమాట. సర్లే ఇద్దరు ఎట్లాగో లేచారు కదా అని చెప్పి ఇంకా వాళ్ళకి పూరి పెడితే తింటారులే అని చెప్పి పూరీలు అయితే వేస్తున్నాను. ఇంకా ఇవి వేసే లోపల వాళ్ళు కొంతసేపు ఆడుకుంటున్నారు. ఒక పక్క కాఫీ కానీ పాలైతే స్టవ్ మీద పెట్టాను. ఇక్కడ చూడండి ఇంకేం చేస్తున్నారని వచ్చి చూసేసరికి బుడ్డోడైతే వంట చేస్తున్నాడు. ఇంకా హంసీని అయితే పక్కన కూర్చోబెట్టాడు కదా, ఇప్పుడు వంట చేసి ఆయన తీసుకెళ్ళి వాళ్ళ అక్కకి బ్రేక్ఫాస్ట్ ఇస్తాడనమాట. చూడండి స్టవ్ వెలిగించి అంతా వంట వండేయడం అయిపోయింది. తీసుకెళ్ళి హంసీకి అయితే ఇస్తున్నాడు అనమాట. ఆమె అయితే టేస్ట్ చేస్తుంది వాళ్ళ తమ్ముడు వంట ఎలా చేశాడా ఏంటా అని. హాలిడే కదా, వాళ్ళకి ఏం తోచక పొద్దున్నే ఆటలు మొదలు పెట్టారనమాట. ఇంకా సర్లే తర్వాత ఆడుకుందరులే, ముందైతే తినండి అని చెప్పి ఇంక వాళ్ళకి బ్రష్ అది చేపించేసి ఇంకా పూరి అయితే పెట్టాను. ఇద్దరు తింటున్నారు. ఇంకా తిన్నాకైతే మళ్ళీ మాటలు మొదలు పెడతారనమాట. ఇంకా వయసు కూడా లేదు కాబట్టి ఇంకా వీళ్ళిద్దరే తన్నుకున్నా గోల చేసినా ఏం చేసినా ఇంకా ఆమె అయితే ఊరికిలో ఉంది కాబట్టి ఇంక వీళ్ళిద్దరు ఆటలు అయితే ఇంకా ఆడుతానే ఉన్నారనమాట. ఇంకా హంసి అయితే ఇంకా తమ్ముడు ఏం చెప్తే అది చేసిద్ది, లేకపోతే వాడు అస్సలు ఊరుకోడు అనమాట చెప్పినట్టు చేయకపోతే. ఇంకా నేనైతే వాళ్ళకి పూరి అది పెట్టిన తర్వాత ఇంకా కాఫీ అయితే అప్పుడే తాగుతున్నాను. ఇంకా ఇల్లు అదంతా చిమ్మేసేసి కాఫీ అయితే తాగుతున్నాను. ఇంకా తర్వాత ఇంకా ఇల్లు తుడిచేయాలన్నమాట. ఇంకా వాళ్ళ ఆటలు ఏం పెట్టారా అంటే నేను ఇంకా వంట చేయడానికని ఇంకా సాంబార్లోకి అన్ని కూరగాయలు అయితే తీసి పక్కన పెట్టాను.
ఇంకా అంతలోకి వాళ్ళకి షాప్ ఆట గుర్తొచ్చిందనమాట. ఇంకా షాప్ ఆట మొదలుపెట్టాడు. ఆయనేమో అమ్ముతున్నాడు అనమాట తమ్ముడు, అక్క అయితే కొనడానికి వచ్చింది. వాడైతే చూడండి చక్కగా కవర్లోకి ఎట్లా వేసేస్తున్నాడో కూరగాయలు. ఇంకా నేను వంట చేసుకుంటానన్న అవి అయితే ఇవ్వలేదనమాట. కొంతసేపు ఆడుకోవాల్సిందే అని చెప్పి ఇంకా ఏడుస్తుండేసరికి సర్లే అని ఇచ్చేసాను. ఇంకా కొంతసేపు ఆడుకొని ఇచ్చిన తర్వాత నేనైతే ఈరోజు సాంబార్ చేయాలన్నమాట. సో నా స్టైల్లో సాంబార్ ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటని అయితే షేర్ చేయబోతున్నాను. సో అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. సో ఇప్పుడు షాప్ ఆట ఆడుతున్నాడు, ఇంకా వాళ్ళిద్దరు ఆడుతూ ఉన్నారు. నేనైతే సర్లే వాళ్ళు ఆడుకొని ఇస్తారులే అని చెప్పి ఈ లోపల కందిపప్పు అయితే కడిగి నానబెట్టేశాను. ఇంకా కొంచెంసేపు నానితే త్వరగా ఉడుకుతాయి కదా. ఇంకా అలాగే చింతపండు కూడా నానబెట్టేశాను అనమాట. ఇంక ఈ రెండు అయితే నానబెట్టేశాను. ఇంక ఇక్కడైతే షాప్ ఆట అయిపోయింది, మళ్ళీ హోటల్ ఆట మొదలు పెట్టారు. ఇంకా హంసి ఏమో హోటల్కి వెళ్ళింది, ఇంకా జున్నోడైతే ఇప్పుడు వంట చేసి పెడతాడనమాట. ఇట్లా ఏదో ఒకటి ఆడుతూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం దోచి చెప్పండి. సో ఇంకా వీళ్ళైతే ఇట్లా ఆటలు ఆడుతూనే ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా మిగతా ఇంట్లో వాళ్ళందరి కోసం అయితే పూరీలు అయితే వేస్తున్నాను. ఇందాక జున్నుకి హంసి వరకే వేసి ఇచ్చాను అనమాట. ఇంకా మేము తర్వాత తినేటప్పుడు వేసుకోవచ్చులే అని ఇంకా వేయలేదు. సో ఇప్పుడైతే ఇంట్లో ఉన్న మిగతా వాళ్ళందరి కోసం అయితే పూరీలు అయితే వేస్తున్నాను. ఇంక ఈరోజు పూరీ అయిపోతే ఇంకా గ్రైండర్ కూడా వేసుకోవాలి. దోశ పిండి అది ఉంది వేయాల్సింది. ఇంకా మా ఇంట్లో మ్యాక్సిమం ఇడ్లీ, దోశ, పూరి ఆ మూడు రకాలు తప్ప ఏమీ తినరు. ఎక్కువైతే దోశ ఉండిద్దిలేండి. ఇడ్లీ అయితే వారానికి ఒక్కసారి తినడానికి మా పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతారు. కొన్ని కొన్ని హెల్తీ అని తెలిసి మంచిది ఒంటికి తింటే అని తెలిసినా కూడా మనం ఇంకా పెట్టలేము, బలవంతంగా పెట్టలేము, వాళ్ళు తినలేరు. ఇంక ఇక్కడైతే వాళ్ళు ఎంతసేపు అడిగినా ఇంకా ఇవ్వట్లేదనమాట, కూరగాయలు అయితే ఇవ్వట్లేదనమాట. ఇంకా అందుకని ఇంక ఇట్లా అంతా కాదులే అని చెప్పి నేనే కొనడానికి వెళ్ళినట్టు షాప్కి వెళ్ళినట్టు ఇంకా కూర్చొని ఇంకా చిన్నోడి చేత అన్నీ అయితే వేపించేసుకున్నాను అనమాట. కూరగాయలన్నీ కవర్లో ఇంకా నేనే షాపు కొనడానికి వెళ్ళినట్టు వెళ్ళి కూర్చొని కొన్ని మాటలు అయితే చెప్పేసి చిన్నగా అన్ని కవర్లాగా అయితే వేయించుకున్నాను. లేకపోతే అస్సలు ఇవ్వట్లేదండి. ఇంక వీళ్ళు ఇట్లా చేస్తే ఇంకా అవ్వదులే అని చెప్పి నేను ఇంకా అన్నీ అయితే కొనేసేసి ఇంకా వాడికైతే డబ్బులు ఇచ్చినట్టు యాక్ట్ చేసి ఇంకా అలా కొన్నిసార్లు అప్పుడప్పుడు ఇట్లా పిల్లలతో కలిసి మనము ఆడుకుంటున్నప్పుడు చిన్నప్పుడు రోజులు అన్నీ గుర్తొస్తాయి కదా. ఇంక మా బుడ్డోడికైతే ఇంకా అట్లా అట్లా కవర్ చేసేసి ఇంకా కూరగాయలన్నీ నేను కవర్లో వేసుకొని ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళైతే వేరే ఆటలోకి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ పప్పు అయితే పొయ్యి మీద పెట్టి ఉడుకుతుంది. ఇంకా ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టేసానంటే ఇంకా తర్వాత అయితే ఇంకా సాంబార్కి కూరగాయలు అవన్నీ ఇంకా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. పైన పొయ్యి మీద పప్పు ఉడికితేటప్పుడే కట్ చేస్తాను అనమాట కూరగాయలు అవన్నీ. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇక్కడైతే చూడండి కూరగాయలన్నీ కట్ చేసాను. ఇంకా బెండకాయ వంకాయ అయితే పక్కన పెట్టాను అనమాట. అవి త్వరగా ఉడికిపోతాయి కదా, మనం స్టార్టింగ్లోనే వేస్తే ఏంటంటే మన అన్ని కూరగాయలు ఉడికేసరికి అది బాగా మెత్తగా అయిపోయి ముక్కలన్నీ చిదిరిపోయినట్టు వస్తాయి. సో అందుకని ఇవి కొంచెం ఉడికిన తర్వాత నేను ఇంకా బెండకాయ వంకాయ అయితే వేస్తాను ఎప్పుడైనా సాంబార్ పెట్టేటప్పుడు. సో ఇంకా ఇవన్నీ అన్ని కూరగాయలు పెట్టి సాంబార్ పెడితే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుంది కూరగాయలు అన్నీ పడితే. సో ఇక్కడ నేను బియ్యం కూడా కడిగి పెట్టేసాను. అలాగే ఇంకా సాంబార్కి కూరగాయలు కూడా అన్ని కట్ చేసి పెట్టాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా వాకిటి ముందు అయితే ఇంకా పసుపు కుంకుమ పెట్టాను. ఆ రోజు ఫ్రైడే కదా అని చెప్పేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇప్పుడు పూజ అయితే చేస్తున్నాను. ఇంకా పూలన్నీ కోసుకొని వచ్చేసి దేవుడికి పూజ అది చేశాను. ఇంకా చేసిన తర్వాత వచ్చి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా వంట చేయడానికి ఆల్రెడీ ఇంకా కూరగాయలు కూడా కట్ చేసి పెట్టాను కాబట్టి ఇంకా త్వరగానే అయిపోతుంది. ఇంకా హాఫ్ డే కాబట్టి పిల్లలు ఎట్టాగో 12:30 కల్లా ఇంటికి వచ్చేసేస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా సాంబార్ అయితే మా ఇంట్లో వాళ్ళు ఇంకా సైలెంట్గా తినేస్తారు. పిల్లలందరికైతే సాంబార్ అంటే ఇష్టం అనమాట. ఇంకా అందుకని ఏ పేచీ లేకుండా తినేస్తారు. లేకపోతే ఒకరికి ఒక కూర నచ్చితే ఇంకొకరికి ఇంకొక కూర నచ్చదు అనమాట. రోజు వీళ్ళకి అసలు ఏం చేసి పెట్టాలో కూడా అర్థం కాదు మాకైతే. ఇంక ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా సాంబార్ ముక్కలన్నీ కట్ చేసి పెట్టాను. ఇందాక ఉప్పు కారం అన్నీ వేసి పెట్టాను అనమాట, పసుపు అన్నీ. ఇంకా అవైతే పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేస్తున్నాను. సో ఇప్పుడు దోసకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, సో ఇవన్నీ కొంచెం ఉడికిన తర్వాత క్యారెట్, ఇంకా అప్పుడు అయితే నేను ఇంకా బెండకాయలు అనేవి వేసాను. బెండకాయ కూడా కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు అనేది పోసాను. ఇప్పుడైతే ఇంకా ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత వంకాయ అసలు జస్ట్ 5 మినిట్స్లో ఉడికిద్దండి. దాన్ని అయితే లాస్ట్లో వేస్తాను. ఇంకా పప్పు ఇందాక ఉడకబెట్టాను కదా, ఆ పప్పునైతే ఇంకా మిక్సీ అయితే పట్టేసేసాను. పప్పు గుత్తి పెట్టి అయితే ఎనుపుతారు కానీ ఇంకా నేను పెళ్ళికి ముందు అయితే పప్పు గుత్తి పెట్టి ఎనిపి ఇంకా వేసేవాళ్ళం. ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి ఇంకా అత్తయ్య వాళ్ళు ఇట్లా మిక్సీ వేయడం అలవాటు అయిపోయింది. ఇంకా అట్లాగే చేస్తున్నాను అనమాట. సో మనం ఎనిపినప్పుడు ఏంటంటే అక్కడక్కడ పప్పు కొంచెం కనిపిస్తూ ఉంటుంది. వాటి మిక్సీ పట్టేసామంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది కదా, సరిపోతుంది అనమాట. అప్పుడైతే జస్ట్ ఒక తిప్పలా తిప్పామంటే మిక్సీ ఇంక సరిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా పప్పు కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసి ఉప్పు కారం అదే చూసుకుంటున్నాను. కొంచెం ఉప్పు తగ్గినట్టుంటే వేస్తున్నాను అనమాట. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు తగ్గినా కారం తగ్గినా కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకో పక్కనైతే ఇంకా టమాటా, వంకాయ, పచ్చిమిర్చి వేసి ఇంకా పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంకేమైనా అప్పడాలు వేయించుకుంటే సరిపోతుంది సాంబారు. ఇంకా టమాటా వంకాయ పచ్చడి ఉంది కదా. ఇంకో పక్కనైతే నేను ఇంకా సాంబార్ ఫ్రై చేస్తున్నాను కదా, బెండకాయ, వంకాయ, పచ్చిమిర్చి పచ్చడి చేయడానికి టమాటాలు. సో అది వేగిన తర్వాత దాన్ని అయితే పక్కన పెట్టేసేసి ఇంకా అన్నం కూడా పెట్టేసాను ఒక పొయ్యి మీద. ఇంక ఇక్కడైతే సాంబార్ కూడా అయిపోయిందండి. దాన్ని అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా పచ్చడి కూడా ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా సాంబార్ కూడా తాలింపు పెట్టేశాను కాబట్టి సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చట్నీని అయితే మిక్సీ పట్టాల్సిన పని ఒక్కటే బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇంకా అది కూడా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. ఈ లోపల ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవి కూడా అయిపోతాయి. ఇంకా అప్పుడు ఆ బట్టలు కూడా ఆరేయాలి. మా బుడ్డోడు చూడండి వాయిస్ ఇస్తుంటే ఒకటే ఆటలాడుతున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే మిక్సీ కూడా పట్టేశాను, టమాటా పచ్చడి, అది టమాటా వంకాయ పచ్చడి మిక్సీ పట్టేశాను. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇంక అట్టే వదిలేసాను కదా. చూడండి ఇల్లంతా చెత్త చెత్త చేసి పెట్టారు. ఇందాక షాప్ ఆట అది ఇది ఆడారా, ఇంకెక్కడెక్కడే పడేసారు పేపర్లన్నీ తుంచి కవర్లు అన్నీ. ఇక్కడ బుడ్డోడికైతే స్నానం చేయించేసాను. ఇంకా వాళ్ళ తాత ఫోన్ తెచ్చుకొని చూస్తున్నాడు అనమాట చిన్నోడు.
ఇంక ఇల్లంతా క్లీన్ చేయాలండి ఇప్పుడు. ఇంకా వీడియో కూడా ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేనైతే ఇప్పుడు ఇల్లంతా ఈ పేపర్లంతా క్లీన్ చేయాలి. Bye bye, thanks for watching.